కుత్బుల్లాపూర్ 125వ డివిజన్ శ్రీరామ్ నగర్లో త్రిలోక యూత్ అసోసియేషన్ వారు గత 14 ఏళ్లుగా వినాయక నవరాత్రి ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది కూడా పెద్ద ఎత్తున వినాయకుడిని ప్రతిష్ఠించి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. భక్తులు, స్థానికులు భారీగా తరలివచ్చి వినాయకుణ్ణి దర్శించుకున్నారు. నిమజ్జన కార్యక్రమం విశేషంగా నిర్వహించారు. స్థానిక యువకులు, సంఘ సభ్యుల సమన్వయంతో నిమజ్జనం సజావుగా పూర్తి చేశారు. పోలీసులు, జీహెచ్ఎంసీ సిబ్బంది సహకారంతో ఎటువంటి అంతరాయం లేకుండా వినాయక నిమజ్జనం శాంతియుతంగా జరిగింది.
ఈరోజు త్రిలోక యూత్ ఆధ్వర్యంలో గత 14 సంవత్సరాలుగా కమిటీ సభ్యులందరూ కూడా చక్కగా ఈ యొక్క గణేష్ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. భక్తుల పెద్దల సహకారంతో ముఖ్యంగా ఎవరైతే ఈ కమిటీ సభ్యులు ఉన్నారో త్రిలోక యూత్ కమిటీ సభ్యులు అందరూ కూడా ఘనంగా ప్రతి సంవత్సరం వినాయక వేడుకలు జరగడం జరుగుతుంది. అందులోని భాగంగా ఈ సంవత్సరం యూత్ కమిటీ సభ్యులు అందరూ కూడా, త్రిలోక కమిటీ సభ్యులు అందరూ కూడా కూచిపూడి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సాంస్కృతిక కార్యక్రమాల్లో ఎంకరేజ్ చేసే విధంగా ఈ యువత ముందుకు రావడం, బస్తీలో అందరికి కూడా ఆదర్శంగా నిలవడం నిజంగా వీరికి మన బస్తీ అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈరోజు ఈ పాప అమ్మవారు లక్ష్మీ తల్లిగా ఎంత చక్కగా తన సమయాన్ని కేటాయించి రాత్రి 11:30 అవుతున్నా కూడా ఆ యొక్క గణేశుడి దగ్గర తన యొక్క కూచిపూడి నాట్యాన్ని చేసి అందరినీ మెప్పించి ఈరోజు అందరి మన్ననలు పొందినట్టు ఈ పాపకి ఆ దేవుడి ఆశీర్వాదం ఎల్లా ఉండాలని, తలంపు ఉండాలని కోరుకుంటూ, అలాగే మరోసారి ఈ త్రిలోక కమిటీ సభ్యులు అందరికీ కూడా, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున, ముఖ్యంగా తమ్ముడు శివకి, వారి బృందానికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
Thank you. నా పేరు హర్షిత. నేను కూచిపూడి నేర్చుకుంటున్నాను. నేను చదివే స్కూల్ పేరు నవోదయ హై స్కూల్. మా గురువు గారి పేరు చందా స్వాతి మేడం. వీళ్ళ.